ఈరోజు రూపురెడ్డిపల్లి వడ్ల కొనుగోలు కేంద్రము ప్రారంభోత్సవం సందర్భంగా రైతు సోదరులకి, అదేవిధంగా అధికారులకి, వరి కోత మిషన్ నడిపేటువంటి యజమానులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు తాలు తడకతో రైతును దోపిడీ చేస్తున్నారు రైతులు, ఏది రైస్ మిల్లర్స్. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వరి కోత మిషన్తో మన జిల్లా కలెక్టర్ సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో agriculture officer, sub inspector police, అదేవిధంగా రెవెన్యూ తహసీల్దార్ వీళ్ళు ఒక సమావేశపరిచి వడ్ల వరికోత మిషన్ ఏదైతే ఆర్పిఎం ఉందో పద్దెనిమిది నుంచి ఇరవై నంబరు మీద పెట్టి వరికోత మిషన్ బ్లోయర్ ఆన్ చేసి మిషన్ పొలంలో స్టార్ట్ చేసే విధంగా రైతు యజమాని ఆ నంబర్ చూసుకోవాలి. ఒకవేళ ఆ నంబర్ను ఇన్ని సంవత్సరాలు కూడా వరికోత మిషన్దారులు మోసం చేశారు రైతులను. మీరు ఇరవై నంబరు పెడితే వడ్లు వెళ్ళిపోతాయని. అసలు వడ్లు వెళ్ళిపోవడే ముచ్చటే లేదు. వడ్లు వెళ్ళిపోతాయి అనటానికి ఆస్కారమే లేదు. ఇంజనీర్లు తయారు చేసిన, శాస్త్రజ్ఞులు తయారు చేసిన మిషన్ అది. ఆ యొక్క ఇరవై నంబరే పెట్టి తాలు తడక బయటికి పోయి నిజమైనటువంటి గింజ ఉన్నప్పుడే మనకు రైతుకు తాలు లేకుండా ఉంటుంది. కనుక దీన్ని పాటించవలసిందిగా నేను కోరుతున్నా. తేమ శాతం పదిహేడు ఉంచే విధంగా చూడండి. ఇప్పుడు ఎండ ఎండలు మంచిగా కొడుతున్నాయి, వర్షాలు ఎప్పుడు పడేదాకా తెలియదు. ఒక మండలానికి ఒక మిల్లును రైస్ మిల్ అలాట్ చేశాం. కాంటాలు వెంటనే వచ్చిన వడ్లు వచ్చినట్టుగా బార్దాను కూడా ఎంబడే పంపి పంపియాలే. పంపించేసి మిల్లుకు కాంటాలు పెట్టేసి అది చేయాలి. రైతు కాంటా పెట్టుకున్న తర్వాత ట్రక్ షీట్ ఇచ్చేయాలి. ఆ కాంటాలో ఉన్న వడ్లు ఎవరన్నా ఎత్తుకపోయినా, రైస్ మిల్ కట్ చేసినా డిఆర్డిఏ పీడీ వడ్ల కొనుగోలు కేంద్రం ఐకేపీ నడిపితే వారు బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా సహకార సంస్థ నడిపిన వాళ్ళు సహకార సంఘం డీసీఓ పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఈరోజు దీన్ని అంది అందరూ కూడా పాటించి ఇంకా మీ రైతు సంఘమో మ్యాక్సో లేకపోతే ఓడిఎస్ఎంఎస్ఓ ఎవరు నడిపినా కూడా ఆ సంస్థలే బాధ్యత వహించేసి మరి క్వింటాల్కి ముప్పై రెండు రూపాయల కమిషన్ కూడా ఈరోజు సివిల్ సప్లై నుంచి వాళ్ళకి అందియడం జరుగుతుంది. పెండింగ్ ఉన్నటువంటి కమిషన్ కూడా డిఎం వెంటనే వాటిని విడుదల చేసి పేమెంట్ ఇవ్వవలసిందిగా నేను కూడా నేను కోరుతున్నా. ఈ విషయాలన్నీ కూడా పాటించి రైతులకు నష్టం జరగకుండా, ఎలాంటి లోటు రాకుండా, ఇబ్బంది రాకుండా వీళ్ళందరూ వడ్ల కొనుగోలు కేంద్రాలు నడిపేటువంటి పిఎస్సిస్ కానీ ఐకేపీలు కానీ వివిధ సంస్థలు పాటించవలసిందిగా నేను కోరుతున్నాను.